మనుషుల్లో మానవత్వం లేకుండా పోతోంది. ఓ సాటి మనిషిని మృగంలా హింసించడం సాధ్యమవుతుందా? సామాన్యులకైతే కాదు, కేవలం సైకోలకు, ఉన్మాదులకు మాత్రమే అవుతుంది. ఎదురుగా ఎవరైనా బాధపడితేనే చూడలేం. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పట్టణంలో lakshmi prasanna మరణం యావత్ లోకాన్ని ఆవేదనకు గురిచేసింది. ఎముకల గూడులా మారి బక్కచిక్కి తిండి లేక చనిపోయింది lakshmi prasanna. మనం ఇలాంటి దృశ్యాలు ఇప్పుడు సొమాలియా దేశంలో కూడా చూడలేం. కానీ కొంతమంది క్రూర మృగాలు ఆడిన ఆటలో ఆమె జీవితం బ్రతికుండగానే నరకమైపోయింది. చివరకు నరకం అనుభవించి వెళ్లిపోయింది. lakshmi prasanna వయసు ముప్పై మూడేళ్లు. ఆమె భర్త నరేష్ బాబు ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేశాడు. మీ కూతురు మెట్ల మీద నుంచి పడిపోయింది, ఆసుపత్రిలో చేర్పించానని చెప్పాడు. వచ్చి చూడాలని కోరాడు. వాస్తవానికి రెండేళ్ల నుంచి తమ కూతురిని కూడా చూడనివ్వకపోవడంతో పరుగు పరుగున ఆసుపత్రికి వెళ్లారు తల్లిదండ్రులు. కానీ ఆసుపత్రిలో చూసింది తన కూతురునేనా అనుకున్నారు. బక్క చిక్కి శల్యమై ఉన్న ఓ మృతదేహాన్ని చూపించి ఈమె మీ కూతురని చెప్పాడు అల్లుడు. అంతే, ఒక్కసారిగా ఆ తల్లిదండ్రుల గుండె ఒక్క సెకండ్ ఆగిపోయింది. ఎందుకంటే తాము చూస్తున్నది తమ బిడ్డనేనా అనుకున్నారు. మళ్లీ తరచి తరచి చూశారు. కాసేపటికి కానీ చనిపోయింది మా బిడ్డ అని గుర్తించారు. ఎందుకంటే lakshmi prasanna కొన్ని నెలలుగా భోజనం లేక బక్క చిక్కినట్లుగా ఉంది. ఎముకలు తప్పితే ఆ మొహంలో ఏమీ లేవు. పైగా ఒంటిపై పాత గాయాలున్నాయి. కొత్త గాయాలు ఇంకా మానలేదు. శరీరం అంతా కొళ్ళబొడిచినట్లుగా ఉంది. తిండి పెట్టకుండా హింసించారని చిన్న పిల్లాడిని అడిగినా చెబుతారు. డాక్టర్లు కూడా అదే చెప్పారు. తమ కూతురికి తిండి పెట్టకుండా హింసించారు. రెండేళ్లుగా తమ కూతురుని కలిసేందుకు ప్రయత్నించాం, ఫోన్లో కూడా కలవనివ్వలేదు. ఇంట్లో ఉన్నా లేదని చెప్పేవారు, వేరే ఊరికి వెళ్ళిందని చెప్పారు. ఇప్పుడు గుర్తించలేని విధంగా ఉన్న బక్క చిక్కి బొక్కలే మిగిలిన తమ కూతురి శవాన్ని చూపించారని బోరున విలపించారు తల్లిదండ్రులు. మనుషులు ఎంత నీచంగా ఉంటారా? అలాంటి రాక్షసులను బహిరంగంగా రాళ్లతో కొట్టి చంపాలనే విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. అశ్వారావుపేట ఎస్ఐ రాజు చెప్పిన వివరాల ప్రకారం ముచ్చివరం దగ్గరలోని విశ్వనాథపురానికి చెందిన లక్ష్మీ ప్రసన్నను వారి గ్రామానికి దగ్గరలో ఉన్న కాన్పేట గ్రామానికి చెందిన నరేష్ బాబుకిచ్చి ఆమె తల్లిదండ్రులు రెండు వేల పదిహేనులో పెళ్లి చేశారు. పెళ్లి సమయంలో అరకరం పొలంతో పాటు పది లక్షల నగదు, పది లక్షల విలువైన బంగారు ఆభరణాలు కట్నంగా ఇచ్చారు. అయితే వారికి ఓ కూతురు పుట్టింది. పాప వయసు తొమ్మిదేళ్లు. నరేష్ పెళ్లైన ఆరేళ్ల పాటు భార్యతో కలిసి అత్తారింట్లో ఉండేవాడు. ఆ తర్వాత అశ్వారావుపేటకు వచ్చి భార్యా బిడ్డతో కలిసి అక్కా బావ ఇంట్లో ఉంటున్నాడు. అయితే ఎప్పుడైతే తన బావ ఇంటికి భార్యను తీసుకెళ్లాడో నాటి నుంచి ఆమె తల్లిదండ్రులతో మాట్లాడనివ్వలేదు. తల్లిదండ్రులు ఎప్పుడు వెళ్ళినా కూడా కలవనిచ్చేవారు కాదు, ఫోన్ లో కూడా మాట్లాడనివ్వలేదు. అయితే తమ దగ్గరే అల్లుడుండిపోయాడు, కూతురు కూడా అక్కడ బాగానే ఉండొచ్చులే అనే భ్రమలో ఉన్నారు తల్లిదండ్రులు. కానీ ఆగస్టు ఇరవై మూడున తన అత్తమామలకు నరేష్ ఫోన్ చేశాడు. lakshmi prasanna మెట్లపై నుంచి కింద పడింది, ఆమెకు గాయాలయ్యాయి, రాజమహేంద్రవరం ఆసుపత్రిలో చేర్పించామని చెప్పాడు. కానీ వాళ్ళు వెళ్లి చూసినా కూడా తమ కూతురును గుర్తించలేకపోయారు. ఏడాదిగా తిండి లేక ఉన్న మనిషిలా శల్యమై చనిపోయి కనిపించింది. తమ మొహంలో బంగారు రూపాన్ని గుర్తించుకున్న తల్లిదండ్రులు కూతురు మృతదేహం చూసి తల్లడిల్లిపోయారు. లక్ష్మీ ప్రసన్నను అదనపు కట్నం కోసం వేధించారు. తన తల్లి విజయలక్ష్మి, అక్క దాసరి భూలక్ష్మి, బావ శ్రీనివాసరావులు చెప్పినట్లే విన్నాడు. అందరూ కలిసి చిత్రహింసలు పెట్టారని ఆరోపించారు. మృతురాలి తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నట్లు ఎస్ఐ మీడియాకు తెలియజేశారు. అయితే ఆమె కనీసం నడిచే స్థితిలో కూడా లేదు. కానీ మెట్లపై పడిందంటే ఎవరు నమ్ముతారు? మరిక్కడ పోలీసులు కూడా నమ్మలేదు. పైగా లక్ష్మీ ప్రసన్నకు రక్తహీనత, థైరాయిడ్ సమస్యలున్నాయి. అందుకే మేము ఆమె తల్లిదండ్రులకు చూపించలేదనడం అవాస్తవం, మా తప్పేమీ లేదని నరేష్ బావ అంటున్నాడు. కానీ మరీ అంత బక్క చిక్కిపోయినప్పుడు ఆసుపత్రికి ఎందుకు తీసుకెళ్లలేదు? మృతదేహాన్ని ఎందుకు ఆమె తల్లిదండ్రులకు చూపించారనేది ఇప్పుడు అందరి మదిలో ప్రశ్న. అయితే పోలీసులు lakshmi prasanna మరణంపై అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. దర్యాప్తులో పూర్తి వివరాలు తెలుస్తాయంటున్నారు పోలీసులు. lakshmi prasanna మృతదేహం చూస్తే ఎవరికైనా అనుమానం కలుగుతుంది. మనిషి అనేవాడు ఎంతలా తన భార్య మారిపోతున్నా ఆసుపత్రిలో చూపించరా? మానవత్వం లేకుండా ఉంటారా? నిజంగా అంత ఇష్టం లేకుంటే ఆమె తల్లిదండ్రుల దగ్గరకు పంపినా కూడా తమ కూతురును తాము బాగా చూసుకునేవారు. అయితే lakshmi prasanna తల్లిదండ్రులు కూడా తమ కూతురితో మాట్లాడనివ్వడం లేదని పోలీసుల సాయం గతంలోనే తీసుకుని ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదనే విమర్శలు కూడా ఉన్నాయి. కానీ తమ బిడ్డ బాగుంటుందని అనుకున్నారు, కానీ ఇలా చూస్తామని వారు కలలో కూడా అనుకోలేదు. మరి నరేష్ తల్లి, అక్క, బావ అలాగే నరేష్ కడుపుకి అన్నం తింటున్నారో పెంట తింటున్నారో కానీ ఆమెకు మాత్రం ఒక్క ముద్ద కూడా పెట్టలేదనేది వాస్తవం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక మనిషి.